ఈ ప్రశస్తమైన సమయంలో మనందరం కూడా మనం ఎందుకు చేరి ఉన్నామో సంగతి సాక్ష్యం ద్వారా మనం విన్నాము. ఈ కుటుంబ యజమానుడు పల్లా చంటి గారు, వారు ఎలాగా ప్రభువుని పిలుపుని అందుకున్నారో, ఎలా నిద్రించారో కుమారుడు ఇందాక సాక్ష్యం చెప్పడం జరిగింది. ఆ సాక్ష్యానికి కొంతమంది బిడ్డలు రాలేదు, అయినప్పుడు కూడా మరలా మీకు జ్ఞాపకం చేయడం జరుగుతున్నది. ఈ సమయంలో మరి చంటి గారి గురించి ఒక్కొక్కరు చెప్పుకుని పోతే చాలా సమయం పడుతూ ఉంటుంది. అయితే మరి కొన్ని విషయాలు మనము వినాలి ఖచ్చితంగా. ఎందుకంటే భూమి మీద మనము జీవిస్తూ ఉన్నప్పుడు వారి క్రియలు వారు ఎంట పోవును అని, వారు భూమి మీద ఉన్నప్పుడు వారు చక్కగా వారు చేయవలసిన పని అంతా వారు చేశారు. కనుక మరి వారి గురించి మనము దుఃఖించే పని లేదు, అలాగే వేదన పడే పని లేదు. ఈ సమయంలో మన మధ్య దేవుని సేవకులు మరొకరు వచ్చారు, దుర్గాడ సమర్పణ గారు. వారు వేదిక రావాలని తెలియజేస్తున్నాం. ఓకే, ఇంకా ఎవరైనా సేవకులు వస్తే మరి ముందుగా తెలియపరచండి. ఓకే, ఈ సమయంలో మరి చంటి గారి యొక్క మరి జీవిత చరిత్రలో మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నప్పుడు ఈరోజు నేను ఉదయాన్నే తెలుసుకున్నాను వారి ఫ్యామిలీ గురించి. తెలుసుకున్నప్పుడు మరి చాలా హిస్టరీ కనిపించింది. హిస్టరీ అంతా తెలుసుకోలేదు కానీ ఎంతమంది అని విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఆ కుటుంబం గురించి చూసినప్పుడు మరి దేవుడు ఎంతగా దీవించాడని చెప్పి నాకు అర్థమైంది. మరి ఈ సమయంలో మరి చంటి గారి గురించి మనం జ్ఞాపకం చేసుకోవడం జరిగింది, సాక్ష్యం వినడం కూడా జరిగింది. దాని వెనకాల ఇంకా స్టోరీ ఉన్నది. అయితే ఈ సమయంలో లాస్ట్ సమయాన్ని బట్టి నేను ఫాలో అవుతాను. ఎందుకంటే ఇప్పుడు మనము ఎంతమంది వచ్చాము అంటే మరి ఆదరణ కుటుంబానికి యజమానురాలు మరి చాలా వారి అన్యోన్య జీవితాన్ని కలిగి వారి యొక్క అప్పచెప్పిన యొక్క బాధ్యతలు నెరవేర్చి చివరి వరకు నమ్మకంగా వారు కొనసాగించడం జరిగింది. తన కుమారులను కుమార్తెలను దేవుడు అనుగ్రహించాడు. కనుక ఎప్పుడైనా ఏదో దినాన్ని మనం విడిచిపెట్టాలి. అయితే మనకంటే ముందు వారు వెళ్ళారు కనుక మరి మనం కూడా అక్కడికే వెళ్ళాలి. ఆ నిరీక్షణ మనందరూ కూడా కలిగి ఉండాలి. కనుక ఈ యొక్క స్థలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక ధైర్యం కలిగి, నిరీక్షణ కలిగి, విశ్వాసం కలిగి మనం ముందుకు సాగుతూ ఉండాలి. ఎవరు కూడా దుఃఖించవద్దు. ఎందుకంటే చంటి గారు మరి వారు ఎంత విశ్వాసం కలిగి ఉన్నారో, వారు జీవితకాలంలో ప్రభుని ఎరిగిన తర్వాత వారి భక్తి జీవితాన్ని ఎలాగైతే కొనసాగించారో అది ఒక మాదిరికరమైన జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఓకే, ఈ సమయంలో మరి చంటి గారి గురించి ఇందాక మనం సాక్ష్యాన్ని విన్నాము. అలాగే ఈ సమయంలో మరి సంఘ సభ్యుల్లోంచి అలాగే మరి మరొకరు వచ్చి వారి గురించి కొన్ని మాటలు చెప్పినట్లయితే తర్వాత మన వాక్యంలోకి మనం వెళ్దాము. ప్రముఖమైన దేవుని సేవకులు మన మధ్య ఉన్నారు కనుక వారు కుటుంబాన్ని ఉద్దేశించి, అలాగే కూడికను ఉద్దేశించి, సంఘాన్ని ఉద్దేశించి వారు అమూల్యమైన మాటలు మనతో పంచుకుంటారు. కనుక ఈ సమయంలో సంఘ సభ్యులోంచి ఒకరు వచ్చి ఈ మాట తెలియజేయాలని తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంఘ పరిచర్యలో వారు చాలా ప్రాధాన్యమైన పాత్ర వారు వహించారు. కనుక అందరికీ తెలుసు చంటి గారి యొక్క భక్తి విధానం. అందు గురించి మనం చెప్పలేక ఉండలేము. అందు గురించి స్థానిక బిడ్డలు కనుక మరి వచ్చి ఈ మాటలు పంచుకోవాలని మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాం.
మన మంచి తెలుగు మంచి వెళ్ళండి. అందరికోసం రెండు మాటలు.
ప్రభు స్తోత్రం అండి. పెద్దయ్య గారికి, పెద్దమ్మ గారికి, అందరికీ వందనాలు. సంఘస్థులందరికీ వందనాలండి. అన్నయ్య చాలా మంచోడండి. అన్నయ్య నేనే మరి గుడికి ఆదివారం రాబోతాడు. చక్కని తెల్లటి బట్టలు వేసుకుని, కళ్ళద్దాలు వేసుకుని వచ్చి పాటలు మేము ఇద్దరమే అండి ఫస్ట్ పాడటం. కానీ ఎంత సింగర్గా పాడేవాడంటే మరి ఎక్కడ ఒక అక్షరం కూడా పొల్లు పోకుండా ముందు మాటలు చెప్పి తర్వాత పాటలు పాడేవాడు. చాలా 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 పాటలు అన్నయ్యకి చూడకుండా కూడా చూసి పాడేవారు ఉన్నారు, చూడని పాటలు. కానీ ఆ వయసులో చక్కటి పాటలు పాడుతూ దేవుని పరిచయం చేసేవాడండి. చాలా మంచోడు. మరి చెప్పాలంటే ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఏది మమ్మల్ని అయితే ఎప్పుడు పలకరించి ఆ చర్చిలో మట్టుకు చాలా గొప్పగా వచ్చేవాడండి. ప్రతి ఒక్కరికి కూడా దాస్బాబు వీళ్ళందరూ కూడా మేము ఎప్పటి నుంచో మేము పూర్వకాలం నుంచి కూడా మరి మేము దేవుని సన్నిధిలో పెద్దయ్య గారి కుటుంబం మమ్మల్ని ఆదరించినట్టుగా మాకు అందరికీ కూడా చక్కటి బుద్ధులు నేర్పించి మాకు వాక్యాల ద్వారా మమ్మల్ని అందరినీ బలపరిచారండి. పెద్దయ్య గారి కుటుంబం కూడా మమ్మల్ని అందరినీ కూడా అప్పటి నుంచి కూడా మాకు పరిచయం అండి అన్నయ్య. కానీ చాలా మంచివాడండి. మరి పాటల్లో అయితేనే వాక్యం నేర్పిస్తుంది, వెనకాల వచ్చేవాడు కానీ అందరికంటే ముందు పాడాలనుకునేవాడు. పాటలు చక్కగా పాడేవాడు, చక్కటి గానంతో, గానం ఒక్కొక్క స్వరం కూడా పొల్లిపోయేది కాదండి, ఘంటసాల కూడా సరిపోడు అన్నయ్యకి పాటలు పాడటానికి. చాలా మంచివాడండి. మరి అది చెప్పగలను. ఇంట్లో వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళండి. పిల్లలు ఎవరితోటి కూడా మరి మమ్మల్ని అందరినీ కూడా ఒక పద్ధతిగా మమ్మల్ని అందరినీ కూడా మేము గుళ్ళో పెద్దయ్య గారి ద్వారా మేము పెరిగామండి. వాక్యంలోను పాటల్లోను మేము ఇద్దరమేనండి. ఇంకా ఆయన పాడిన తర్వాత నేనన్నా, నేను పాడిన తర్వాత ఆయన పాడేసేవాడు. ఇంక ఇద్దరం ఇద్దరం ఇంకా అలాగ పోటీల మీద పాడుకున్నట్టు పాడేవాళ్ళు అండి. చాలా మంచివాడు. మరి ఆయన పరలోక రాజ్యంలో ఉన్నాడని మనందరం నమ్ముతూ ఈ కొద్ది వాక్యం దీవించిన కాక.
చాలా సంతోషం. ఈ సమయంలో మణిగారు చక్కగా మరి నిద్రించిన యొక్క చంటి గారి గురించి మంచి మాటలు తెలియపరిచారు. పాటలు పాడేటప్పుడు ఇద్దరం పోటీగా పాటలు పాడుతామని చెప్పి అను మరి వారు ఒక మంచి బిరుదుని కలిగి ఉన్నారు. దేవుని యొక్క పరిచయలో దేవుని కలిగిన తర్వాత ఏదో ఒక పాత్రగా దేవుడు మనం నిలబెడతా ఉంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే ఆ పాత్రగా వాడబడకుండా, ఆ పని చేయకుండా మనం తప్పించుకుంటూ ఉంటుంటాం మనం. కానీ మరి ఇక్కడే కాదు, ఎక్కడికి వెళ్ళినా అవకాశం కావాలని కోరుతూ ఉండేవారు. మంచి ఆసక్తి తండ్రి గారికి. అయితే ఒకరోజు మరి వాళ్ళ తమ్ముడు గారు నిద్రించినప్పుడు కూడా అక్కడికి కార్యక్రమం వచ్చినప్పుడు అక్కడ కూడా పాట పాడారు. అంతేకాకుండా మరి మంచి ఆవిడ తల్లిగారు చెప్పినట్లుగా మంచి గాత్రం, తర్వాత ప్రభు పని అంటే ఆసక్తి, అంటే మంచి విశ్వాసం, అడుగు ముందుకు ఇస్తూ తన యొక్క యాత్రను కొనసాగించారు. వివరించుకుని పోవటానికి ఇంకా సమయం లేదు కనుక ఎన్నో విషయాలు మనం చెప్పుకుని పోవచ్చు వారి గురించి. అయితే వారి యొక్క భక్తి జీవిత విధానంలో ప్రభు కొరకు ఒక పనిముట్టుగా ఉన్నారని చెప్పి మనం విన్నాం. మరి స్థానిక దేవుని సేవకులు మరి జానయ్య గారు, అలాగే ప్రభుదాసాయి గారు, వారికి ఇంకా బాగా వారి యొక్క అనుభవాలు బాగా తెలుసు. అలాగే మరి చిన్నమ్మ గారు కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా మరి వారి అనుభవాలు కూడా వారికి తెలుసు. ఎందుకంటే స్థానిక సంఘంలో వారి యొక్క పాత్ర, వారి పని, వారి బాధ్యతలు, వారి ఆసక్తి అన్నీ వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. కనుక మరి ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తా ఉన్నానంటే ఇలాంటి సాక్ష్యాలు మనలోంచి ప్రతి ఒక్కరు కూడా కలిగి ఉండాలి.